Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24 వచనము. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారినందరినీ నింపుదును. ఆమేన్. అలసిపోయిన వారిని బలంతో నింపుతాను. I will strengthen those who are weary. ఈ వాక్యం ద్వారా దేవుడు అలసిపోయి నిరాశలో ఉన్న వారికి ఆశను, బలహీనంగా ఖాళీగా ఉన్న వారికి తన కృపతో నింపుతానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవుడు మన కష్టాలను చూసి మనలను పునరుద్ధరించేవాడని యొక్క వచనం చెప్తా ఉంది. నా ప్రియ స్నేహితులారా, నేడు ఈ సందేశం వినుచున్న మీ అలసియున్న ఆత్మలను తృప్తిపరచాలని, కృశించిన వారినందరినీ దేవుడు తన యొక్క ఆనందముతో నింపాలని కోరుచున్నాడు. సాధారణంగా ఈ లోకంలో సంతోషంగా జీవిస్తున్నప్పుడు చాలాసార్లు అకస్మాత్తుగా పిడుగుపడ్డట్టుగా మనకు కష్టాలు వస్తుంటాయి. ఊహించని సమయంలో ప్రమాదాలను మరియు తప్పనిసరిగా జరిగే అపాయాలను గూర్చి వినాల్సి వస్తుంది. హృదయం పగిలినప్పుడు, కన్నులు కన్నీటితో నిండినప్పుడు ఎవరు ఆ కష్టాన్ని భరించగలరు? జీవితంలో వేదనను, కష్టాలను అనుభవించిన వారే. మేము కష్టాలను అనుభవించాం, మళ్ళీ ఆ పాతకాలే ఎందుకు వినిపిస్తావు అని ఇతరులు వ్యంగ్యంగా అనవచ్చును. కానీ కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు ఓదార్చినట్టుగా ఇతరులు ఓదార్చలేరని మనం తెలుసుకోవాలి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం ప్రకారంగా నేడు ఈ సందేశము వినుచున్న మీరు ఎంత దుఃఖములో ఉన్ననో సరే, మరణ లోయలో సంచరించేటప్పుడు కూడా మీరు దేవుని వైపు మాత్రమే చూడాలి. ఆయనే మీకు ఆదరణను మరియు ఓదార్పును దయచేస్తాడు. కీర్తన గ్రంథం 91:15 వచనం ప్రకారంగా అతడు నన్ను ప్రార్థించేటప్పుడు నేను జవాబిస్తాను, కష్టాలలో అతనికి నేను అండగా ఉంటాను, నేను అతన్ని విడిపిస్తాను, అతన్ని గౌరవిస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. నా ప్రియులారా, మీరు ఒకవేళ దుఃఖములో ఉండవచ్చును. అవును, ఆయన మీ దుఃఖమును మీ యొద్ద నుండి తొలగించి మిమ్మల్ని ఓదారుస్తాడు. దేవుడు మాత్రమే అలసి ఉన్న ప్రాణము తృప్తిపరచువాడనియు మరియు ఓదార్చగలడనియు వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారిని అందరిని నింపుదునని యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24 వచనం అన్న వచనం ప్రకారంగా ఈ దినము ఇవ్వబడిన వాగ్దాన వచనం ప్రకారము మన దేవుడు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా మిమ్మలను ఓదార్చి మీ కన్నీటిని తుడిచివేయగలడు. కాబట్టి మీరు దేని నిమిత్తము చింతించవద్దు. ఆయన మీ అలసి ఉన్న ఆత్మకు బలాన్ని ఇస్తాడు మరియు ఈ లోకంలో మీరు జీవించేలా చేస్తాడు. కాబట్టి నేడే ఈ సందేశం వినుచున్న మీ పట్ల ఎవరైనా వ్యంగ్యంగా మాట్లాడినట్లయితే మీరు కూడా దుఃఖాన్ని మరియు వేదన బాధలను దేవుని సన్నిధిలో విడిచిపెట్టి ఆయనకు ప్రార్థించినట్లయితే ఆయన మీ కన్నీటిని తుడిచి అలసియున్న మీ ఆత్మలను, ఆశలను తృప్తిపరిచి కృశించిన మిమ్ములను ఓదార్చి ఆనందముతో నింపి పరవశింపజేస్తాడు.
ఆదరించేవారు లేక, ప్రేమగా పలకరించేవారు లేక, నిన్ను అర్థం చేసుకుని చెయ్యి అందించేవారు లేక ఒంటరితనముతో అల్లాడుతున్నావా? నీవు కలిగి ఉన్న ప్రతి సమస్య నుండి విడుదల పొందలేక కృంగిపోయావా? పాపాల ఊబి నుండి, రహస్య పాపము నుండి విడుదల పొందలేక విడిచిపెట్టిన పాపము వైపే ఆకర్షింపబడుతూ స్థిరమైన విశ్వాస ప్రార్థనా జీవితమును కలిగి ఉండలేకపోతున్నావా? ఎన్నిసార్లు పైకి ఎదిగినా ఎక్కడో ఏదో ఒక స్థితిలో తిరిగి కిందకి పడిపోతున్నావా? జీవితం, సేవ, సంఘం కట్టబడుతుంది అని సంతోషించే లోపే నీవు ఎన్నటికీ విజయం సాధించలేవు అంటూ ఓటమి నిన్ను అడుగడుగున వెంటాడుతుందా? ఇలా ఈ వాక్యం వినుచున్న వారిలో ఎందరో ఏదో ఒక స్టేజిలో ఉండి ఉండవచ్చు. బహుశా ఇది వినుచున్న నీవు నేడు నా స్థితి ఇదే కదా ప్రభువా అని అనుకుంటూ ఉండి ఉండవచ్చు. అయితే అలసిపోయిన, సొమ్మసిల్లిపోయిన, నిరాశకు గురైన, నిట్టూర్పులు విడుస్తున్న నీకే దేవుడు ఒక విషయం చెప్పాలని ఆశపడతా ఉన్నారు. నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవని నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనములో ఇశ్రాయేలుల మొర విని దిగివచ్చి వారిని ఆ బానిసత్వం నుండి విడిపించి పాలుతేన్లు ప్రవహించు దేశమునకు నడిపించిన దేవుడు నేడు నీ మొరను కూడా విన్న దేవుడు నిన్ను విడిపించుటకు, రక్షించుటకు నేడు నీతోనే నీ ప్రక్కనే ఉన్నాడు. నీ హృదయమనే తలుపును తట్టుచున్నాడు. నీవు తీసి ఆయనను ఆహ్వానిస్తే నీతో నీలో ఆయన నివసిస్తాడు. సమస్తమును సృజించిన వాడు నీతో నివాసం ఉంటే నీకు ఏదియూ తక్కువ కాదు. సమస్తమును నీ ఎడల నీకు మేలు కలుగునట్లు సమకూడి జరిగించును. ఆనాడు ఇశ్రాయేలుల నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా వారు పెట్టిన మొర దేవుని వద్దకు చేరెను. నిర్గమకాండము 2వ అధ్యాయం 23వ వచనము. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29వ వచనములో సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24వ వచనము, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారినందరినీ నింపుదును. నీ బాధ నిశ్చయముగా నేను చూశాను, నిట్టూర్పులతో నీవు పెట్టు మొర నా యొద్దకు చేరింది. సొమ్మసిల్లిన, కృంగిపోయిన, కృశించిపోతున్న నీ ఆశలకు నేను ఊపిరినిస్తాను, ఊపిరి పోస్తాను. నీకు బలమును అనుగ్రహించి నీ ఆశను తృప్తిపరుస్తానని నీవు నమ్మిన నీ దేవుడు ఈ దినము నీకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి అలసియున్న నీ ప్రాణమును ఆ కరుణామయుని ప్రేమలో కౌగిలిలో సేదదీరనిమ్ము ప్రియ దేవుని బిడ్డ. ఆమేన్.
ప్రార్థన. మా ప్రియమైన ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. నా హృదయం అలసిపోయినప్పుడు, నా ఆశ నశించినప్పుడు నువ్వు నా జీవితంలో వెలుగుగా ఉండి నా లోపాలను ప్రేమతో నింపుము. నాకు ధైర్యం, శాంతి, సంతోషం ఇచ్చి ప్రతి దశలో నీ కృపలో నడిపించుము. నీ ప్రేమలో నిలిచే శక్తిని నాకు అందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.